Jani Master case ఎటు పోతోంది అనేటువంటిది ఒక ఉత్సుకత, ఉత్కంఠ రేపుతోంది. ముఖ్యంగా చాలామంది మీరు వీడియో రిలీజ్ చేసిన తర్వాత what is your stand and what is your guidance in this case అనేటువంటిది మిలియన్ డాలర్ క్వశ్చన్గా ఉంది. Let's start with that, Kalyan garu.
మీరు ఇందాక రాగానే కూడా నేను మీకు వినిపించాను. నాకు జానీ మాస్టర్ గారు వైఫ్ కాల్ చేశారు. ఆమె సుమలత గారు అలియాస్ షాజియా, ఆవిడ Ayesha గారు, ఆవిడ కాల్ చేశారు.
Ayesha.
ఆవిడ ఒక ఆల్మోస్ట్ అరగంట పాటు సుదీర్ఘంగా చర్చించారు. అలాగే ఆయన బావమరిది ఎవరో కాల్ చేశారు, ఆయనతో కూడా మాట్లాడు, మల్లి గారు ఎవరు సంబడి. అలాగే డాన్సర్స్ అసోసియేషన్ తరపున మల్లికా చౌదరి అనేటువంటి వ్యక్తి కూడా ఆవిడ కూడా కాల్ చేశారు. ఇండస్ట్రీలోని కొన్ని పరిచయాల రీత్యా కొంతమంది నాతో ఈ విషయం గురించి మాట్లాడినప్పుడు ఇక్కడ three seventy six, five nought six, four twenty other sections అనేటువంటివి అవి నేను తక్కువ చేసి మాట్లాడను, కానీ ఈ కేసు వరకు వచ్చేసరికి అవి ముఖ్యమైన సెక్షన్స్ కాదు. ఈ కేసు వరకు వచ్చేసరికి the main gravity is inclined towards POCSO.
Okay.
Whether the victim is minor during the time of the first coition with the accused. మొట్టమొదటిసారి శారీరకంగా కలిసినప్పుడు ఈ రకమైన వాంఛల గురించి అభియోగదారుడు, ఆ ఎవరైతే నిందారోపితుడిగా చెప్తున్నామో అభియోగదారురాలు, అంటే who is the one who is a de facto complainant who is making allegations against this particular accused, ఆ డేట్ అనేటువంటిది పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నదా లేదా, ఇది మాత్రమే ప్రధానమైన చర్చ.
ఓకే.
నేను నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి నా తెలిసినటువంటి వ్యక్తులతో మాట్లాడినా, నాకు అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్ సర్కిల్తో మాట్లాడినా, నాకు కొన్ని ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆమె ప్రాథమిక ఆధారాలు ఇచ్చింది. తను సబ్మిట్ చేసినటువంటి either Aadhaar card or S S C certificate or any kind of one proof that establishes that ఆమె ఏజు ఇంత, సో ఇన్ని సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారి పలానా డ్యాన్స్ షోలో పార్టిసిపేట్ చేసినప్పుడు జానీ మాస్టర్ గారు పరిచయం అయినప్పుడు ఆ అమ్మాయి మైనరే కాబట్టి మైనర్ని ఆయన కన్సెంట్ అనేది మైనర్కి ఉండదు. చాలామంది మాట్లాడుతుందండి ఐదు సంవత్సరాలు ఉన్నది కదా ఇప్పుడు రేపేనంటే, అవన్నీ మన ఎమోషనల్ స్టెప్స్. మన ఎమోషనల్గా అదేంటండి ఇష్టపూర్వకంగా ఉన్నప్పుడు ఏంటంటే మనం మాట్లాడుకోవచ్చు, కానీ కోర్టు చూసేటువంటి పరిభాష, కోర్టు చూసేటువంటి లీగల్ వ్యూ వేరు. కాబట్టి అమ్మాయి ఏజ్ ఎస్టాబ్లిష్ అయింది కాబట్టే మేము పోక్సో కట్టేమనేటువంటిది పోలీసు వారి వాదన. పోక్సో ఉంది కాబట్టే ఇతను రిమాండ్కి వెళ్ళాల్సిందే, కొన్నాళ్ళు జైల్లో గడపాల్సిందే. ఎంత ప్రయత్నం చేసినా బెస్ట్ ఎఫర్ట్స్ పెడితే సెకండ్ ఆర్ థర్డ్ బెయిల్, ఒకవేళ జడ్జి మరీ ఇంక్లైన్డ్గా ఉండి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అమ్మాయి తరపున స్టేట్ వాదిస్తుంది కదా విక్టిమ్ తరపున, సో వాళ్ళు పకడ్బందీగా వీళ్ళు బెయిల్ అప్లికేషన్ వేసిన ప్రతిసారి లాజికల్ రీజనబుల్ ఎవిడెన్సెస్తో ఉన్న గ్రౌండ్స్తో రిజెక్ట్ చేస్తే, అంటే గ్రౌండ్స్ ఏముంటాయి అంటే ఇందులో ప్రిలిమినరీగా ఎప్పుడు కూడా కేసు డెప్త్లోకి వెళ్ళరు. బెయిల్ ఎన్లార్జ్ చేసేటప్పుడు ప్రైమా ఫేసియా ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఈ వ్యక్తిని బెయిల్ మీద బయటకు వదిలితే ఎవిడెన్సెస్ ట్యాంపర్ అయ్యేటువంటి అవకాశం ఎంత ఉంది, ఆ అమ్మాయికి ఏమన్నా లైఫ్ థ్రెట్ ఉంటుందా?
Exactly.
Because Jani Master is ten times twenty times more bigger in terms of social circle, financial aspects and other attributes compared to the victim. So ఇట్లాంటి కన్సిడరేషన్స్ అనేటువంటివి కోర్టు చూసే అవకాశాలు ఉంటాయి. దానికి తోడు నేను జానీ మాస్టర్ గారి భార్య కూడా నేను చెప్పాను, అమ్మ అమ్మాయి క్యారెక్టర్ గురించి ఇప్పుడు మాట్లాడే సందర్భం కాదు, వారు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు, దాని మీద ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, అమ్మాయి క్యారెక్టర్ బాగాలేదంటే రేపొద్దున బెయిల్ మీద ఎన్లార్జ్ అయిన తర్వాత ఇంకేమవుతాయి అనేటువంటి రిపర్కేషన్స్ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
కండిషనల్ బెయిలే వచ్చినా అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి కొంచెం మెలో డౌన్ డౌన్ అమ్మా అని నాకుండే గైడెన్స్ నేను ఇచ్చిన. ఇక్కడ ఎవరి సైడ్ అనే దానికంటే కూడా ఒక డాక్టర్ని ఎవరైనా అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు ఏ రకంగా అయితే ఆ డాక్టర్, అది హెచ్ఐవి పేషెంట్ అయినా క్యాన్సర్ పేషెంట్ అయినా మందులు ఎట్లా చెప్తారో లాయర్ కూడా గైడెన్స్ సీక్ చేసి వచ్చినప్పుడు చెప్పడం మా బాధ్యత అవుతుందండి. ఇక్కడ ఎవరి సైడ్ అన్నది కాదు. ఇప్పుడు విక్టిమ్ అప్రోచ్ అయింది అనుకోండి, అమ్మ ఈ రకంగా జాగ్రత్తగా చూసుకోండి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ ఈ పాయింట్స్ దృష్టిలో పెట్టుకోమనండి, మీకు ఉన్నటువంటి ఇవన్నీ కూడా భద్రపరచుకోండి, ఈ ఆధారాలు ఇప్పుడు రిలీజ్ చేయాలి, ఈ ఆధారాలు ఎప్పుడు పెట్టాలి అనేటువంటి గైడెన్స్ ఇద్దాం. సో ఆబ్వియస్లీ వీరు అప్రోచ్ అయ్యారు, వీరికి ఆ సలహా చెప్పడం జరిగింది.
సో సెలబ్రిటీ కేసెస్ని హ్యాండిల్ చేస్తారు, సెలబ్రిటీ కేసెస్ని పర్టికులర్గా టేకప్ చేస్తారు అనేటువంటి పేరుంది మీకు కళ్యాణ్ గారు. జానీ మాస్టర్ కేసుని మీరే కావాలని హ్యాండిల్ చేయదలుచుకున్నారా, లేకపోతే వాళ్ళే అప్రోచ్ అయ్యారా?
లేదండి, మీకు ఇందాక కూడా నేను రికార్డింగ్ చూపించాను. నేను వారు నాకు కాల్ చేశారు, అది ఆన్ రికార్డ్ చెప్తున్నది. వారి భార్య కాల్ చేశారు, ఆవిడే మాట్లాడారు, మీ కామన్ లైబ్రరీ ఛానల్లో మీరు చేసినటువంటి వీడియో మాకు నచ్చింది అని చెప్పి ఆవిడ చెప్పడం, ఆవిడ ఆల్మోస్ట్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడినప్పుడు సంభాషణలో భాగంగా చెప్పాను తప్ప ఈరోజు దాకా లావణ్య కేసు కానీ లేకపోతే చందు సైది కానీ షణ్ముఖ్ ఎవరిది నేను అప్రోచ్ అవ్వలేదండి.
అవును, నేను
వారు వచ్చినవే నాకు తెలిసినటువంటి సలహాలు, నాకు తెలిసినటువంటి మార్గంలో వెళ్ళాం. కొన్ని ప్రజలకు నచ్చచ్చు, కొన్ని ప్రజలకు నచ్చకపోవచ్చు. నేను నా వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాల్సినటువంటి నైతిక బాధ్యత, నన్ను నమ్మిన క్లయింట్ని కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. నేరస్తులు ఎవరు, నిర్దోషులు ఎవరు కోర్టు డిసైడ్ చేస్తుంది.
కోర్టు నిర్ణయిస్తుంది.
మిగతాది మన మధ్యలో ఏం మాట్లాడినా కూడా అది media sub judice and by same way.
sub judice ప్రీజుడైస్ కాకుండా Only basic legal purview మనం మాట్లాడచ్చు. లీగల్గా ఏం జరగబోద్ది అనేటువంటిది out of years of legal experience మనం దాని గురించి చెప్పచ్చు, అంతవరకు మాత్రమే ఉంటుంది.
Exactly ఎగ్జాక్ట్లీ Kalyan గారు, ఈ ఇప్పుడు ఈ సినారియోలోనే చాలామంది రేస్ చేస్తున్న ప్రశ్న, చాలామందికి ఆన్సర్ కావాల్సిన ప్రశ్న, ఒకవేళ నిజంగా ఆ స్థాయిలో సెక్షువల్ హరాస్మెంట్ జరిగి ఉండి ఉండుంటే ఎందుకని అన్నేళ్ళు జానీ మాస్టర్ దగ్గర ఉన్నావు? అయేషా మాత్రమే కాకుండా, జానీ మాస్టర్ వైఫ్ మాత్రమే కాకుండా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి వస్తున్న డౌట్ ఇదే, ప్రతి ఒక్కళ్ళు రేజ్ చేస్తున్నటువంటి క్వశ్చన్ is they. What you answer?
లీగల్గా మాట్లాడితే, లాయర్గా మాట్లాడితే, జ్యుడిషియల్ లాంగ్వేజ్లో మాట్లాడితే పదేళ్ళ తర్వాత వచ్చి ఒక అమ్మాయి కంప్లైంట్ పెట్టినా కూడా పదేళ్ళు నువ్వు ఎందుకు వెయిట్ చేస్తావు అనేటువంటి క్వశ్చన్ ఫస్ట్ టెన్ స్టెప్స్ ఉంటే టూ స్టెప్స్ దగ్గర ఆగిపోద్ది.
కోర్టు అనేటువంటిది దాన్ని బేస్ చేసుకునే కేసుని ఎప్పుడూ లాగదు. రకరకాల ఫ్యాక్టర్స్ని కోర్టు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. జానీ మాస్టర్ పెద్ద వ్యక్తి కదా, ఈ అమ్మాయి ఒకసారిగా బయటకు వస్తే తన జీవనోపాధి కోల్పోద్దని భయపడ్డదేమో, లేదా జానీ మాస్టర్కి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ కదా, రీసెంట్గా పాలిటిక్స్లోకి వచ్చారు కదా, అట్లాంటి అంబిగ్యూటీ. అంటే ఆ అమ్మాయి డిఫాక్టో కంప్లైంట్ రాసిన కంప్లైంట్ కంటెంట్స్ కాకుండా కేస్ డైరీలో కానీ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో కానీ ఆ అమ్మాయి చెప్పినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటనేటువంటిది ఇక్కడ ముఖ్యం సాధు గారు.
ఓకే
ఆ ఇంగ్రీడియంట్స్లో అమ్మాయి తన కారణాన్ని జస్టిఫై చేసుకోవచ్చు. నేను ఎందుకు ఆగాను, ఇంతకు ఆలస్యమైంది, లేదా నేను కొంతకాలం నమ్మాను, పెళ్ళి వద్దు అనుకున్నాను, పెళ్లి విషయంలో నన్ను మతం మారమన్నా, లేకపోతే రకరకాల ఫ్యాక్టర్స్ జరిగినాయి, నా మీద జరిగిన అఘాయిత్యాన్ని నాకు గత్యంతరం లేక నేను ఉన్నానని చెప్పచ్చు. లేదు గత్యంతరం లేక కాదు, ఆ అమ్మాయి నన్ను వంచడానికి నా దగ్గర ఉన్నదని జానీ మాస్టరు చెప్పచ్చు. ఈ వీరిరువురి మధ్య ఉన్న ఆర్గ్యుమెంట్స్ ట్రయల్ స్టేజ్లో డిసైడ్ అవుతాయి. లేదా ఈ అమ్మాయి one sixty four statements complete చేసి కోర్టు కాపీ వచ్చిన తర్వాత, case diary part one part two వచ్చిన తర్వాత వీరు బెయిల్లోనే కాకుండా కౌంటర్స్ రూపంలో కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత, అంటే ఈయనకి సమ్మన్స్ వచ్చి ఇవన్నీ జరగడానికి ఆరు నెలల పైనే పడుద్ది అనుకోండి, బెయిల్ వచ్చిన తర్వాతే కోర్టు దాకా వచ్చి ఇవన్నీ మళ్ళీ ఫస్ట్ అటెండెన్స్ ఇవన్నీ ఆరు నెలల పైనే పడుద్ది. సో అప్పుడు మాత్రమే మనం మాట్లాడగలుగుతాం ఈ అమ్మాయి చెప్పింది ఏంటి, వీరు వేసినటువంటి కౌంటర్స్ ఏంటి అని. ఇప్పుడు దాకా జానీ మాస్టర్ చెప్పిన వాళ్ళ వైఫ్ చెప్పినటువంటి మాటల ప్రకారం నాకు అర్థమైంది ఏంటి అంటే, మత మార్పిడి గురించి వీళ్ళ వీళ్ళ వెర్షన్ ఒకటి ఉన్నది, ఈ అమ్మాయి కంప్లైంట్లో రాసిన వెర్షన్ ఒకటి ఉన్నది.
ఓకే
ఇరువురిది ఎవిడెన్స్ బ్యాకప్తో మాత్రమే కోర్టులో సస్టైన్ అవుతుంది తప్ప ఏదో జస్ట్ లైక్ that గుడ్డగాల్చి ముఖం మీద వేసేసామంటే సోషల్ మీడియాలో కొంతమందికి నేత్రానందం శ్రవణానందం కలిగించాలి తప్ప ఇది కోర్టుల్లో నిలబడదా నిలబడదా అన్నది ఏ ఎవిడెన్స్తో ఆ ఎలిగేషన్ సస్టైన్ అవుతున్నాయి అనేటువంటి పాయింట్ మాత్రమే.
విక్టిమ్ చెప్తున్నట్లుగా జానీ మాస్టర్ వైఫ్ని అలిగేట్ చేస్తూ విక్టిమ్ ఏం చెప్తోంది అంటే, నా భర్తని నువ్వు పెళ్లి చేసుకో, మతం మార్చుకో, మాతో కలిసి ఉండు అని చెప్పి మంచిగా చెప్పడం మాత్రమే కాకుండా కాస్త హెరాస్మెంట్ కూడా చేసింది అన్నట్లు చెప్తున్నారు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు court will decide whether it is right or wrong అనేటువంటిది.
అవును అవునండి
కానీ మీకున్న అడ్వకేసీ ఎక్స్పీరియన్సెస్లో లేకపోతే మీరు కోర్ట్ చేసేటువంటి దాంట్లో ఇలా కైండ్ ఆఫ్ అలా ఉండేటువంటి ఛాన్స్ ఉంటుందా అసలు?
ఉంటాయండి. సాధారణంగా నేను ముస్లిమ్స్కి సంబంధించి ఇంటర్ రిలీజియన్ మ్యారేజెస్ నేను చూస్తున్నప్పుడు వాళ్ళకు ఉండేటువంటి మతపరమైన విశ్వాసాలు, మతపరమైనటువంటి ఆంక్షలు, ఇక్కడ విశ్వాసాలు ప్లస్ ఆంక్షల ద్వారా చాలామంది మారమని చెప్పడం, అమ్మాయిలు కూడా కొంతమంది ఇష్టంగా మారడం, మరి కొంతమంది ఇష్టంగా మారిన తర్వాత లేదు మేము బలవంతంగా మారేమని చెప్పి కోర్టులో స్టేట్మెంట్స్ ఇవ్వడం, రెండు రకాల కేసుల్ని మేము చూసాం. సో ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో నాకున్న ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఏంటి, నాతో ఆయేషా గారు అయితే ఎలియాస్ సుమలత గారు మాట్లాడినటువంటి దాంట్లో, అన్నా లేదు ఆ అమ్మాయే బిగినింగ్ నుంచి బుర్కా వేసుకునేదన్నా, ఆ అమ్మాయి బుర్కా వేసుకుని జానీ మాస్టర్కి అన్నాలు వడ్డించడం కానీ, జానీ మాస్టర్ని కేర్ తీసుకుంటున్నట్టు చూడడం కానీ, జానీ మాస్టర్కి అన్నీ తానే ఉన్నట్టుగా అమ్మాయి చూపించేదన్నా. అప్పుడు నేను ఒకసారి అడిగినా, ఏమమ్మా మాట్లాడుతూ నువ్వు బుర్కా వేసుకు కనపడుతున్నావు, నీకేమన్నా అంత ఆసక్తి ఉన్నదా, ఉంటే మరి మారు, అంతేగాని నువ్వు మతం పూర్తి విశ్వాసంతో స్వీకరించకుండా జస్ట్ బుర్కాలు వేసుకోవడం ఏంటని చెప్పి నేను మందలించనన్నా. అంతేగాని నా ఉద్దేశంలో అమ్మాయిని ఫోర్స్ చేయడం అనేటువంటిది అబద్ధం అన్నా, నిరాధారం అని చెప్పి ఆయేషా గారు చెప్తున్నటువంటి వాదన మాత్రమే నా దగ్గర ఉన్న first hand information. Because I didn't get a chance to speak with the victim. So ఏదైనా పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ పర్సనల్ కలిసినప్పుడు ఏమైంది సార్, ఏంటి ఇన్ఫర్మేషన్ అంటే ఆయన షేర్ చేయాలి తప్ప, మామూలుగా అయితే విక్టిమ్ చెప్పినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ తప్ప రిమైనింగ్ ఏ స్టేట్మెంట్స్ కూడా ఇప్పుడు దాకా మనకు సర్ఫేస్ అవ్వాల. సో మన దగ్గర ఉన్న ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ దాన్ని డినై చేస్తున్నటువంటి ఆయేషా గారి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే.
ఓకే, మీరు ఎఫ్ఐఆర్ కాపీ చూశారు అండ్ బై సమ్ తన ఎగోని మొత్తం అంతా కూడా ఏం రాసిందో కంప్లైంట్గా చూశారు. My intention is not to keep a litmus test to victim, but మీరు ఎఫ్ఐఆర్ కాపీ చదివిన తర్వాత do you think is it a real agony?
Yes, అంటే అందులో అమ్మాయి రాసినటువంటి నైంటీ పర్సెంట్ ఎలిమెంట్స్ని ప్రూవ్ చేయడం అనేటువంటిది కొంచెం కష్టకరమైన విషయమే. ఐదు సంవత్సరాల్లో కొట్టేరు అన్నప్పుడు మీరు కొడుతున్నప్పుడు కెమెరా పెట్టుకోరు కదా. సో కొట్టేరు అని ఎస్టాబ్లిష్ చేయడం, మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్లో పబ్లిక్ ప్రాసిక్యూటర్ చాలా ఎఫి ఎఫిషియన్సీతో ఇతను క్రాస్ ఎగ్జామిన్ చేసినప్పుడు ట్రయల్ దాకా వెళ్తే వెళ్తే అప్పుడు ఏదన్నా క్రాస్ ఎగ్జామినేషన్లో ఇతను దొరకబట్టాలి తప్ప, అక్కడ నాకు ప్రమాదకరంగా అనిపించిందల్లా ఎలిగేషన్స్ ఆఫ్ పోక్సో మాత్రమే. నేను ఇందాక నుంచి పట్టుకుని ఎలాడుతున్నటువంటిది ఎలిగేషన్స్ ఆఫ్ పోక్సో. ఎందుకంటే పోక్సోలో పెద్ద ఎవిడెన్సెస్ అక్కర్లేదు, జస్ట్ బేసిక్ డాక్యుమెంట్. ఈ అమ్మాయి అతన్ని మొదటిసారి కలిసినప్పుడు పద్దెనిమిది ఏళ్ళ కంటే చిన్నది అంటే చాలు.
ఓకే
అక్కడితో ఈయన చాలా పెద్ద ఇబ్బందుల్లోకి లోతుగా వెళ్ళిపోయినట్టు. ఎందుకంటే అక్కడ అమ్మాయి కన్సెంట్తోనే వచ్చిందని వెయ్యి ప్రూఫ్స్ Jani Master చూపించిన ఆ అమ్మాయి చిన్న వయస్కురాలు, పదిహేడేళ్ళు పదహారేళ్ళు అమ్మాయి ఏంటి, తనకు కన్సెంట్ ఏంటి, మీరు తనకంటే వయసులో ఎంత పెద్దోళ్ళై మీరు ఎలాగా ట్రాప్లో పడ్డారనేటువంటి ఉద్దేశమే చర్చకు వస్తుంది. కానీ ట్రాప్లో ఈయన పడ్డట్టు రాదు, ఈయన చేసినట్టు అది తారుమారయ్యేటువంటి ప్రమాదం ఉంది. సో కాబట్టి ఇక్కడ ఇష్యూ వల్ల నాకు ఆయేషా గారు, జానీ గారు భార్య చెప్తూ ఏంటన్నా, అన్న ఆధార్ కార్డు రాంగ్ అన్న, ఆ అమ్మాయి ఒరిస్సా నుంచి వచ్చిందన్న, అవన్నీ రాంగ్ అన్న, మన దగ్గర నిజమైన ప్రూఫ్స్ ఉన్నాయన్న, జో డీడీ ఏదో డీ షో సంథింగ్ జో ఏదో దానికి వెళ్ళినప్పుడు కూడా దాంట్లో కూడా అమ్మాయి మెన్షన్ చేసిన ఏజ్ ప్రూఫ్స్ ఉన్నాయనంటే ఓకే అమ్మ కోర్టులో సబ్మిట్ చేయండి అని చెప్పినాం.
ఓకే
సో ఇప్పుడు I cannot talk about a topic beyond this, ఎందుకంటే సబ్జుడైజ్ ప్రీజుడైజ్ ఎలిమెంట్స్ నేను మైండ్లో పెట్టుకోవాలి. I should not be prejudgmental, I should not be judgmental as the case is vesting with the court. So ఆ ఇంగ్రీడియంట్స్ వరకు మిగతా అన్ని జనరల్గా త్రీ సెవెంటీ సిక్స్లో ఫోర్ ట్వంటీలో పెట్టేటువంటి కేసులే కానీ ఆ కంటెంట్స్ పెద్దగా ఏం మారవు. నా పలానా వ్యక్తి నన్ను వంచాడు అంటారు, ఈ రొటీన్ మాటలు ఇవన్నీ కామన్గా ఉంటాయి. కానీ నా భయము ఆ పోక్సో యాక్ట్ మీదే నేను నిన్న వ్యక్తపరచడం జరిగింది. అదే విషయంలో నేను జాగ్రత్త పడమని నేను ఆయేషా గారికి వాస్తవాలు ఏముంటాయి పకడ్బందీగా ప్రతి ప్రూఫ్ని కూడా కన్సాలిడేట్ చేసుకునేవాడినమ్మా అని చెప్పడం జరిగింది.
విక్టిమ్ శాంటిటీని ఎలాగైతే క్వశ్చన్ చేస్తున్నారో, ఎలాగైతే తను స్ట్రెంగ్త్ అని ఉంటుందా లేదా అని చెప్పి ట్రై చేస్తున్నారో, జానీ మాస్టర్ వైఫ్ పై నుంచి కూడా ఒక క్వశ్చన్స్ రేజ్ అవుతుంది. ఎస్పెషల్లీ ఆమె ఒక ప్రధానమైన ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో.
అవును,
విక్టిమ్ క్యారెక్టర్ మంచిది కాదు, విక్టిమ్కి చాలా అఫైర్స్ ఉన్నాయని చెప్పేటువంటి ఆ డెరాగేటరీ కామెంట్స్ ఎలా ఉంటుంది అసలు?
అది యాక్చువల్గా ఇబ్బంది అవుతుందండి. అలాంటివన్నీ కూడా కోర్టు పరిధిలో నేను గతంలో లావణ్య కేసు విషయంలో కూడా చాలా పోరాడాను, చాలామందితో ట్రోల్ చేయించుకున్నాను.
అవును.
ఒక అమ్మాయి క్యారెక్టర్ వంద మందితో తిరిగిందని మీరు ఎస్టాబ్లిష్ చేసిన that has nothing to do with if some other guy one not one guy has done something to this girl. మీకు అర్థమవుతుందని నేను చెప్పింది?
అవును అవును.
ఇప్పుడు మీరు ఒక ప్రాస్టిట్యూట్ హౌస్లోకి వెళ్ళి ఆ ప్రాస్టిట్యూట్ హౌస్లో అమ్మాయిని మీరు దుర్భాషలాడి కొట్టారని కంప్లైంట్ పెట్టినా నీ నేపథ్యం ఒళ్ళమ్ముకోవడం కాబట్టి ఇతను పెట్టిన కేసు సర్వే అవ్వదని చెప్పేటువంటి చట్టాలు లేవు.
ఒక మాటలో చెప్పాలంటే సెక్స్ వర్కర్ వెళ్ళి నా మీద రేప్ కేసు పెట్టినా కూడా it's rape case అంతే.
Ray it is a rape case, మీకు శిక్ష పడుతుంది.
అండ్ బై సేమ్ వే నా భార్య వెళ్ళి నా నా కన్సెంట్కి వ్యతిరేకంగా నాతో సెక్స్ చేశాడని చెప్పినా కూడా it's rape case.
చేశారన్నా కూడా that's it.
Exactly.
ఇక్కడ her status, her conduct is not the prima facie to decide the agony and the victimized allegations a victim has made. మనం ఆ విషయాన్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ వాడుక భాషలో సామాజిక దృక్కోణంలో సమాజంలో ఆడదంటే ఈ నిర్వచనం ఉండి ఆడది ఇలా ఉంది కాబట్టి క్యారెక్టర్ లేదంత ఏంటని మనం మాట్లాడచ్చు, కానీ మనం మాట్లాడేసిన పలచన భాషలన్నీ కూడా కోర్టులో సస్టైన్ అవ్వవు. కోర్టులో సస్టైన్ అయ్యేటువంటి భాష వేరు, జురిస్ప్రుడెన్స్ వేరు, దాంట్లో లేట్ డౌన్ చేసినటువంటి లీగల్ ప్రిన్సిపల్స్ వేరు. మనం ఆ పాయింట్ని అర్థం చేసుకోవాలి. కానీ ఆవిడని నేను కూడా వార్న్ చేశాను, అమ్మా మాటలు ఇప్పుడు మాట్లాడద్దు, బెయిల్ ఎన్లార్జ్ చేసే విషయంలో ఎన్ని కట్టింగ్స్ పెట్టి ఇప్పుడు ఇతనికి బెయిల్ ఇవ్వడం వల్ల ఇతని భార్య ఈమె కలిసి ఆవిడ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారనేటువంటి పాయింట్స్ని పీపీ ప్రెస్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి, నేను వాళ్ళని నేను హెచ్చరించడం జరిగింది. అవన్నీ ఇప్పుడు మాట్లాడే సందర్భాలు కాదు, వాటికి సమయం ఉంటుంది. ఇవాళ జానీ మాస్టర్ చీకట్లో ఉండొచ్చు, ఇవాళ జానీ మాస్టర్ కటకటాల వెనక ఉండొచ్చు. జానీ మాస్టర్ జీవితకాలం అయితే ఖైదు చేయరు కదా.
అంతే. ఎగ్జాక్ట్లీ.
జానీ మాస్టర్ బయటకు వస్తారు, అతని వెర్షన్ అతను చెప్తాడు, నెల పట్టిన ఉండి రెండు నెలల పట్టిన ఉండి అతను కండిషన్స్తో బయటకు వచ్చిన తర్వాత ఒకేసారి వీటి గురించి మాట్లాడలేకపోవచ్చు. కానీ కాలక్రమేణా అతను ఖచ్చితంగా అతని మీద పడ్డటువంటి నిందని నిరూపించుకుని అతను శ్వేతపత్రంలో బయటకు రావాల్సినటువంటి ఆవశ్యకత అతని మీద ఉంటుంది. సో ఖచ్చితంగా రాజకీయ కోణం ఉన్నా, అతని మీద అంతర్గతంగా శత్రువులు ఏం చేసినా అతనికి వాయిస్ అవుట్ చేసే ఒక రోజు ఉంటుంది. ఈ రోజు might be a dark day to him, tomorrow he'll come out, he'll speak out.
Exactly. Telugu film ఇండస్ట్రీలో మీకున్నటువంటి పరిచయాలతో పాటు అలాగే ఈ కేసుని పూర్తిగా స్టడీ చేసిన తర్వాత మీలాగే నాకు కూడా ఒక చిన్న ఇన్ఫో ఇచ్చారు, కావాలనే జానీ మాస్టర్ ఇగో వల్ల తెచ్చుకున్నటువంటి ప్రాబ్లం ఇది అని. Do you personally believe this?
No comments on this Sadhu garu practically, but అయ్యి ఉండొచ్చు. సాధారణంగా ఏమవుతుంది అంటే ఇప్పుడు ఒక ట్రబుల్డ్ అండ్ టాక్సిక్ రిలేషన్షిప్లోకి మనం వెళ్ళాం అనుకోండి, exiting is not easy either for you or for me. See, మనం ఏమి ఏకపత్ని వ్రతుల్నే చట్టసభలు పంపం, మనం ఏకపత్ని వ్రతుల్ని ఇండస్ట్రీలో కొలమానంగా పెట్టి వాళ్ళ ప్రతిభను కొలము. యాక్చువల్గా చెప్పాలంటే పదేళ్ళ నుంచి రప్చర్ అంతా తప్ప ఒక వ్యక్తి వ్యక్తిగతమైన జీవితం అతని ప్రతిభకి సంబంధం ఉండదు. మహానుభావుడు శ్రీశ్రీ గారిని ఎవరో మీరు సిగరెట్లు ఎందుకు కాలుతారు, మందు ఎందుకు తాగుతారంటే, నేను రాసేటువంటి పద్యాలు సారాంశాలు అట్లా ఉన్నటువంటి కవితల్లో ఇన్స్పిరేషన్ మానేసి నా వ్యక్తిగతమైన అలవాట్లు ఎందుకు చేర్చుకొచ్చినాయని అడిగాడు మహానుభావుడు. అంటే ఇక్కడ ఇప్పుడు రోజుల్లో ఈ డిస్కషన్ వచ్చింది తప్ప
ప్రజాకవి కాళోజీ అంటారు ఆ మాట శ్రీశ్రీ గురించి.
What ever it is. ఇప్పుడు మనం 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 మాట్లాడుకుంటే అసలు ఏది పడితే అది.
అవును,
అంటే ఇప్పుడు జానీ మాస్టర్ అనేటువంటి వ్యక్తి కొంతమంది ఈగో అంటున్నారు, కొంతమంది అతను విమనైజర్, అతను వ్యక్తిగతమైన దాంతో అతను ప్రతిభకు ముడిపెట్టి ఎలా మాట్లాడతాం?
ఎగ్జాక్ట్లీ.
అతని కాంటాక్ట్తో ప్రాబ్లం ఉండాల్సింది ఎవరికి? ఒకటి చట్టాన్ని అతిక్రమిస్తే పోలీస్కి, అలాగే సమాజానికి, కోర్టుకి. అతను చట్టాన్ని అతిక్రమించకుండా అతని పరిధిలో ప్రవర్తిస్తున్నప్పుడు అభ్యంతరం ఉంటే అతని భార్యకి, అతని చుట్టుపక్కల ఉన్న కుటుంబ సభ్యులకి, లేదా అతను సహజీవనం చేస్తున్నాడు, లేకపోతే ఇంకొక అమ్మాయితో ఉంటే నా అమ్మాయికి. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేనప్పుడు మనం ఎవరూ మాట్లాడిపోదు. ఇవాళ ఒక అమ్మాయి వచ్చి ఐదేళ్ల తర్వాత నాకు పలానా వ్యక్తి నన్ను చిన్నపిల్లప్పుడు నన్ను వంచాడు, మోసం చేశాడని చెప్పారు కాబట్టి ఈ డిస్కషన్ అంతా వస్తుంది. ఖచ్చితంగా జానీ మాస్టర్ సాంగ్స్ విషయంలో రప్చర్ అయ్యింది అన్నది నాకున్న ఇన్ఫర్మేషన్ కూడా. పుష్ప టూలో అమ్మాయికి కూడా చేసింది. ఇంతకాలం నేను ట్రైనింగ్ ఇచ్చి నేను నీకు అన్ని రకాలుగా కూడా అండాదండా కింద ఉన్న తర్వాత నువ్వు నాకు చెప్పా పెట్టకుండా ఇండిపెండెంట్గా చేసుకుంటూ వెళ్తే మనం as a as a team కింద కమిట్ అయిన ప్రాజెక్ట్స్ ఎవరు చేస్తారో నేను నిలదీసినట్టుగా నాకున్న ప్రాథమికమైనటువంటి ఇన్ఫర్మేషన్. అది మంచా చెడా, మళ్ళీ లీగల్ భాషలో మాట్లాడితే ఎవరు ఎవరికి స్లేవరీ చేయరు, ఎవరు ఇండిపెండెంట్గా వాళ్ళు ఎదగచ్చు. కానీ ఎథికల్గా మోరల్గా మాట్లాడితే మరి అంతకాలం నీకు అవకాశం ఇచ్చిన మాస్టర్ కాబట్టి, మీరందరూ ఒక టీం కింద పనిచేశారు కాబట్టి, ఏమీ లేని అనామకురాలుగా వచ్చిన నీకు ఒక జీవితమో, ఒక గమ్యమో, ఒక ధైర్యమో, కాంటాక్ట్స్ ఇచ్చినటువంటి వ్యక్తి అమ్మ ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అవ్వకుండా ఎట్లా వెళ్ళిపోతావని ఖచ్చితంగా ఎథికల్గా మీరే నేనని అడుగుతాం కదండి. ఇప్పుడు మీ స్టూడియోలో కెమెరామ్యాన్కి మీరు చాలా కాలం ట్రైనింగ్ ఇచ్చి లైటింగ్ కండిషన్ ఏంటి, ఐఎస్ఓ ఏంటి అన్నీ చెప్పి అతను తప్పులు చేసినా మీరు సర్దిద్దుకుంటూ వచ్చి ఒక మూడేళ్ళు భుజం మేము మోసి జీతాలు ఎత్తే ఆల్ ఆఫ్ ఏ సడన్ నాకు ఏదైనా పెద్ద ఛానల్ వచ్చిందని అతను వెళ్ళిపోయాడు అనుకో, legally right, morally unfit. So అందుకని ఈ విషయాన్ని మనం ఇప్పుడు ఇప్పుడు ఏం తేల్చలేమండి.
ఎగ్జాక్ట్లీ.
ఇరుపక్షాల నుంచి వాదనలో ఎక్కువ శాతం జానీ మాస్టర్ గురించి అంటే ఇక్కడ డివైడెడ్ టాక్ వచ్చింది ఇండస్ట్రీలో. ఒక్కొక్కళ్ళు ఆయన గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారు, ఒక్కొక్కరు సార్ ఆయన వల్లే మేము బతికాము, అసలు సీనియర్ డ్యాన్సర్ల కింద మాకు కొంచెం ఒళ్ళు వచ్చేసి మేము డ్యాన్స్ వాటికి పార్టిసిపేట్ చేయలేకపోతే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్తో మాట్లాడి చూడండి సార్ బ్యాంక్ అకౌంట్ అని బ్యాంక్ అకౌంట్లు పెట్టారు. అకౌంట్ స్టేట్మెంట్స్లో స్పష్టంగా జానీ మాస్టరు ఆ పొజిషన్ తీసుకున్న కాడి నుంచి వాళ్ళకి డబ్బులు వేయించినటువంటి విషయాలు పెడతా ఉన్నారు. ఇరుపక్షాల వాదనలో మనం చూడాల్సిన బాధ్యత ఉందండి.
ఇవంతా కూడా ఈ కేసులో రేపు జానీ మాస్టర్ ఉపయోగపడతాయా? ఇందాక మీరు అన్నట్లు నేను
ఉపయోగపడమండి. అంటే ఇప్పుడు అతను ఎంత మంచోడు చేసి ఉండొచ్చు ఉండొచ్చు
నేను చాలా మందికి సాయం చేసి ఉండొచ్చు, నేను పది మంది పిల్లల్ని చదివించి ఉండొచ్చు, కానీ నా మీద ఒక రేప్ కేసు బుక్ అయితే ఇవంతా కూడా కేసు ఉంటుందా?
రేప్ కేసు కూడా మ్యాటర్ కదండి ఇక్కడ. రేప్ కేసు కూడా ఇక్కడ మనం మ్యాటర్ కదా, ఎందుకంటే అక్కడ జానీ మాస్టర్ ఎవరో ఒక స్ట్రేంజర్ అమ్మాయినో లేకపోతే పరిచయం ఉన్న అమ్మాయిని ఇప్పుడు కూడా రూమ్లో తీసుకెళ్ళి చేసిన యాక్టివిటీ కాదు. అది ఫెయిల్డ్ లివ్ ఇన్ రిలేషన్షిప్ కింద కనపడుతున్నప్పుడు ఆ ఫెయిల్డ్ రిలేషన్షిప్ని త్రీ సెవెంటీ సిక్స్ కింద పెయింట్ చేస్తారనేటువంటి వాదనలు ఈయన తరపున ఈయన వినిపించుకుంటాడు. సమస్యల్లో పోక్సో పోక్సో నుంచి ఎలాగా అన్నది అసలు ఆ అమ్మాయి పెట్టిన కంటెంట్స్, ఈయన తరపున వస్తున్న కంటెంట్స్ ఒక వారం రోజుల తర్వాత మనం చూసినప్పుడే ప్రాథమికంగా మరొకసారి మన వీక్షకులకు మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది.
పోక్సో ఎగ్జాక్ట్లీ.